రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈ యొక్క ఫార్మర్ అనేది పప్పాయినార్ మా నర్సరీ నుండి తీసుకోవడం జరిగింది. వీళ్ళు కొత్తగా వేయడం జరిగింది. ఈ యొక్క ఫార్మర్కు కొద్దిగా అవగాహన లేక ఎంతో కొద్దిగా చేసుకోవడం జరిగింది. కాకపోతే మాకు కాంటాక్ట్ అయ్యి ఫ్లవరింగ్ డ్రాప్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది, దీని యొక్క రికమెండేషన్ అనేది ఇచ్చి మమ్మల్ని పిలవడం పిలవడం జరిగింది. ఫామ్ను ఈరోజు విజిటింగ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఫామ్లో మేము గమనించింది అంటే బాగా ఫ్లవరింగ్ డ్రాప్ అనేది చాలా ఎక్కువగా ఉన్నది. ఫార్మర్ చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టింది కానీ దాని యొక్క ప్రాపర్ యూజ్లో యూజ్ అనేది చేయక ఇన్వెస్ట్మెంట్ అనేది చేయకపోవడం జరిగింది. ఈ రోజు నుండి మా యొక్క ఈ యొక్క ఫామ్ను మేము గైడ్లైన్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీని యొక్క చేంజెస్ అనేది ఈ వీడియోలో మీరు గమనించగలరు. ఫార్మర్ వాటికి కావాల్సినటువంటి న్యూట్రిషన్ కానీ లేదంటే స్ప్రేయింగ్స్ కానీ చాలా చేయకపోవడం జరిగింది. టైం టు టైం మేనేజ్మెంట్ అనేది చేయకపోవడం జరిగింది. ఇప్పటి నుండి మేనేజ్మెంట్ అనేది చేయించి ఈ యొక్క ఫార్మర్కి మంచి దిగుబడి వచ్చేలాగా మేము చేయాలని కోరుకుంటూ చేయాలనుకుంటున్నాము. ఈ యొక్క ఫార్మింగ్ అనేది మీకు కావాల్సిన వీడియోలు ఈ యొక్క కాంటాక్ట్.